ஜானுவ மலைக்கு நடுையவா அதுக்கு வந்து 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 జావలీ మేడం కాదేశ్వర మేరకు ఈరోజు ఈ అనుమతులు లేకుండా ఉన్నటువంటి టపాకాయల షాపుల మీద రైడ్స్ నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మన ఒంటారు గదిలోని చిత్తలూరు వారికి వీధికి చెందినటువంటి ఆ కృష్ణమోహన్ అనే పసంత్ ఇంట్లో సుమారు ముప్పై వేల రూపాయల విలువగా టపాకాయలు అనుమతులు లేకుండా పెట్టుకున్నారన్న సమాచారంతో ఆ ఇంటి మీద రైడ్ చేసి ఆ ముప్పై వేల రూపాయల టపాకాయని స్వాధీనంగా తీసుకున్నాము అతని మీద ఎక్స్పోజ్ కింద కేసు నమోదు చేసాము ప్రాపర్టీని అంత టపాకాని మొత్తం స్టేషన్ తీసుకొని వచ్చి కన్ను భద్రత దృష్టి అనుకూలంగా పంపడం జరిగింది ఈ అందరికీ వ్యాపారస్తులకి అందరికీ పోలీసు తరఫున విజ్ఞంతి ఏమంటే ఎవరైనా సరే ఎటువంటి అనుమతులు లేకుండా ఈ పేలుడు స్కోవించేటువంటి ఈ టపాకాయని ఎక్స్ప్లోజ చేసుకుని పెట్టుకోవడం అన్నది ఇది చట్టరీత్యా నేరం కాబట్టి అటువంటి వాటిపైన మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము ప్రజల భద్రత దృష్ట్యా సో వారిని కేటాయించినటువంటి లైసెన్స్ ఉన్నటువంటి షాపులలో మాత్రమే వాళ్ళు ఈ టపాకాని భద్రపరచుకోవడం వ్యాపారం ట్రాన్స్పోర్టేషన్ చేయడం అంతేగాని ఎటువంటి అనుమతి లేకుండా ఇల్లీగల్ గా పెట్టుకుంటే వాళ్ళ మీద చర్పగానే చర్యలు తీసుకుంటాము ఈ అందరూ దీనికి సహకరించాలని చెప్పేసి అటువంటి సమాచారం ఎవరి దగ్గరైనా ప్రజల దగ్గర ఉంటే ఇమీడియట్ గా కన్సల్టెడ్ పోలీస్ స్టేషన్ మేసేజ్ చూసి తెలియజేయాలని చెప్పేసి పోలీసు శాఖ తరఫున